Hi yes, welcome to Eye TV Entertainments. ప్రస్తుత కాలంలో మనలో చాలామంది తినే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వహిస్తే దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది రాత్రి సమయంలో చపాతీని తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తే మరికొందరు భోజనం చేయడానికే ఆసక్తిని చూపిస్తున్నారు. రాత్రి సమయంలో chapati తీసుకోవడం మంచిదా లేక భోజనం చేయడం మంచిదా అనే ప్రశ్న చాలామందిని వేధిస్తోంది. అయితే ఈ క్రమంలో అన్నం ఆర్ chapati ఏది మన ఆరోగ్యానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. బియ్యం, గోధుమలు ఆహారం విషయంలో రెండు ప్రధానమైనవే. ఇవి లేకుండా ఆహారం అసంపూర్ణం. కానీ బరువు తగ్గే విషయానికి వస్తే మొదట ఈ రెండు ఆహారాలపైనే దృష్టి పెడదాం. ఎందుకంటే రెండింటిలో బరువు తగ్గడానికి ఏది ఎక్కువ సహాయపడుతుందో అని ఆలోచిస్తూ ఉంటాం. ఈ రెండు కూడా కార్బోహైడ్రేట్స్తో నిండి ఉంటాయి. అయితే బరువు తగ్గడానికి ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ను తక్కువగా తీసుకోవాలి. వంటకాల్లో నిత్యం తీసుకునే ఆహారాల్లో కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండి ప్రోటీన్స్ తక్కువగా ఉంటాయి. బరువు తగ్గడానికి ప్రోటీన్స్ ఎక్కువగా, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉన్న ఆహార పదార్థాలను తీసుకోవాలి. చాలామంది రాత్రిపూట అన్నంకు బదులుగా chapati మంచిది అని చెప్తుంటారు. అన్నం కంటే గోధుమ పిండిలో 3 రెట్లు ఎక్కువగా కార్బోహైడ్రేట్స్, 10 రెట్లు ఎక్కువగా పొటాషియం ఉంటాయి. వరి అన్నం కంటే గోధుమల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ, అంటే రక్తంలో గ్లూకోజ్ పెరగకుండా ఇది సహకరిస్తుంది. అన్నం కంటే చపాతీలో 6 రెట్లు ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన మెల్లగా అరుగుతుంది. అందువలన ఎక్కువ సమయం ఆకలి వేయదు. ఇక బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు చపాతీలు తీసుకుంటే మంచిది. పెరుగు, కూరగాయలు, పప్పుతో చపాతీలను తీసుకోవడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. చపాతీలలో శరీరానికి అవసరమైన జింక్, కాల్షియం, ఫాస్ఫరస్ లాంటివి ఉంటాయి. రాత్రి సమయంలో త్వరగా భోజనం చేయడం మంచిది. చపాతీల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఉండడం వలన చపాతీలు తినేవాళ్ళు త్వరగా ఆకలి వేయదు. ఇప్పుడు పాలిష్ చేయబడిన బియ్యం శరీరానికి అవసరమైన పోషకాలు లభించడం లేదు అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రోటీన్ వినియోగం పెంచి కార్బోహైడ్రేట్లను తగ్గిస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మధ్యాహ్న సమయంలో Rice తీసుకున్నా పర్వాలేదు, కానీ రాత్రి సమయంలో మాత్రం తప్పనిసరిగా చపాతీలను తీసుకోవాలి. అన్నంలో ఉండే కార్బోహైడ్రేట్స్ త్వరగా రక్తంలో కలిసిపోతాయి. షుగర్ ఉన్నవారిని ఇవి ఇబ్బందులకు గురిచేస్తాయి. గోధుమలలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన నిదానంగా జీర్ణమవుతూ కార్బోహైడ్రేట్స్ ఒక్కసారిగా రక్తంలో కలవకుండా ఉంటాయి. అందుకే అన్నం కంటే చపాతీలు ఆరోగ్యానికి మంచివని నిపుణులు చెప్తూ ఉంటారు. చాలామంది రాత్రిపూట chapati ఆరోగ్యానికి మంచిదని చెప్తుంటారు. అయితే రాత్రి 7 గంటల్లోపే చపాతీలను తినేయడం మంచిది. అయితే శరీరానికి ఏది బాగా సరిపోతుందో చూసుకొని అవి తీసుకోవడం అవసరం. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainments.